ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అధికారులు దౌర్జన్యంగా తమ దుకాణాలను కూల్చివేయడం అమానుషమని గోదావరిఖని ఓల్డ్ అశోక థియేటర్ ప్రక్కన గల దుకాణదారులు ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితులు గాదె రమాదాస్, పులిపాక రాజ్ కుమార్ మాట్లాడుతూ 4 దశాబ్దాల క్రితమే స్థానికంగా నిర్మాణాలను ఏర్పాటు చేసుకున్న తాము చట్టబద్ధంగా అన్ని రకాల హక్కులను కలిగి ఉన్నామని తెలిపారు. అభివృద్ధి పేరిట ఓల్డ్ అశోక్ థియేటర్ను కూల్చివేసిన సందర్భంలో ఆందోళనకు గురైన తాము సంబంధిత అధికారులను కలిసి తమకు అన్యాయం చేయవద్దని మొరపెట్టుకున్నట్లు చెప్పారు. కానీ అధికారులు తమను పట్టించుకోకపోవడంతో హైకోర్టును ఆశ్రయించడం జరిగిందని తెలిపారు. చట్టబద్ధంగా తమ వద్ద ఉన్న ఆధారాలను పరిశీలించిన కోర్టు స్టేటస్ కో ఇవ్వడం జరిగిందని, అయితే వైఎస్ఆర్ ఇచ్చిన పట్టాలు చెల్లవని అధికారులు కోర్టుకు తప్పుడు సమాచారం ఇచ్చి స్టేటస్ కోను ఎత్తివేయించడం జరిగిందని చెప్పారు. హైకోర్టు కేసును డిస్మిస్ చేయకముందే అధికారులు దౌర్జన్యంగా తమ షాపులను కూల్చివేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వైఎస్ఆర్ పట్టాలు చెల్లవని కోర్టుకు తప్పుడు సమాచారం ఇచ్చిన రెవెన్యూ అధికారి సమాచార హక్కు చట్టం కింద సదరు పట్టాలు తాము మంజూరు చేసినవేనని అంగీకరించినట్లు తెలిపారు. అక్రమంగా తమ దుకాణాలను కూల్చివేసిన అధికారులను ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, అధికార దుర్వినియోగానికి పాల్పడిన వారికి తగిన శిక్ష పడేలా న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పుకొచ్చారు. ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పునరాలోచించి తమకు న్యాయం చేకూర్చేలా సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
కలెక్టరు అధికారులు కానీ, కలెక్టర్ కానీ, కమిషనర్, ఇన్ఛార్జ్ కమిషనర్ కానీ, ఎంఆర్ఓ గారు కానీ, రామగుండం ఎంఆర్ఓ గారు కానీ మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు. నోటీస్ ఇవ్వకుండా జడ్జి గారి ఉత్తర్వులను సైతము, హైకోర్టు వారి ఉత్తర్వులను సైతం పక్కన పెట్టి వారు కనీసం ఒక 3 రోజులు, వారం రోజులు లీగల్గా ఎలాంటి జడ్జి గారు ఏ ఉత్తర్వులు ఇచ్చారో ఆ ఉత్తర్వుల ప్రకారం పోవాల్సింది ఉండగా వాళ్ళు పోకుండా వచ్చి అరగంటలో మీరు ఖాళీ చేస్తే మంచిది, లేకపోతే మాత్రం కూలగొట్టడం జరుగుతుంది, సామాన్లు ఉన్నా కూలగొడతాం, సామాన్లు లేకున్నా కూలగొడతామని చెప్పడం జరిగింది. దానితోని మేము భయకంపితులమై మేము అక్కడ బాధపడాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక ప్రత్యామ్నాయం మాకు ఏది కూడా వాళ్ళు చూపించలేదు. చూపించకుండా హైకోర్టు వారి ఉత్తర్వులను సైతం పక్కన పెట్టి వాళ్ళు కూరలు దోసినందుకు ఇప్పుడు మేము హైకోర్టు వారి ఉత్తర్వులను, హైకోర్టులో వాళ్ళు ఏం చెప్పారు, ఇది ఫేక్ పట్టాలు, ఫేక్ ఎల్ఆర్ఎస్ అని చెప్పారు. ఇదే ఎంఆర్ఓ, రామగుండం ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు మాకేమి ఇచ్చారు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇవి మేమే ఇచ్చినాం పట్టాలు సో అండ్ సో అని చెప్పి వాళ్ళే మళ్ళీ ఇది మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద పెడితే ఈ నెంబర్లకు మేమే పట్టాలు ఇచ్చినామని ఇచ్చారు. ఇప్పుడు దీన్ని ఇక్కడేమో మాకు మేమే ఇచ్చినామని ఒప్పుకుంటారు, కోర్టులోనేమో వాళ్ళ లాయర్ తరపున అవి ఫేక్ పట్టాలని జడ్జి దగ్గర వాదిస్తారు. దానికి కోర్టు వారు ఏం చేశారు, ప్రస్తుతానికైతే స్టే వేకెట్ చేశారు, కానీ కేసును డిస్మిస్ చేయలేదు. కానీ దీని కోర్టు ఉత్తర్వులను లా ప్రకారం పోకుండా, చట్ట ప్రకారం పోకుండా ఆ ఉత్తర్వులను వాళ్ళు అతిక్రమించి మా యొక్క షాపులను కూలగొట్టినందుకు మేమేమంటున్నామంటే, మరి న్యాయం ఎక్కడున్నది? ఇప్పుడు మీరు న్యాయం చేయకపోతే, యాజ్ ఏ అధికారులుగా మీరు మాకు న్యాయం చేయకపోతే, ప్రజాప్రతినిధులు చేయకపోతే మేము కోర్టును ఆశ్రయించినాం. అప్పుడు కోర్టును ఆశ్రయించినాం. ఫస్ట్ మిమ్మల్ని కలిసినాం మేము, అది న్యాయం చేయమని. కానీ మీరు చేయకపోతే కోర్టును ఆశ్రయించినాం. హైకోర్టులో ఆశ్రయిస్తే హైకోర్టులో కేసు ఉండంగా ఓన్లీ స్టే వేకెట్ అయిన అనే కారణంతో చూపిస్తూ ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా నిర్ద్వంద్వంగా కూలగొట్టడం జరిగింది. ఇప్పుడు కూలగొట్టిన దానికి మీరు సంజాయితీ చెప్పాల్సిన బాధ్యత మీ అధికారులకు ఉంటుందా ఉండదా అని నేను సూటిగా అడుగుతున్నా. మీకు ఇప్పుడు మేము ప్రజలం కాదా? మేము పన్నులు కడతలేమా? మేము ప్రజా జీవితంలో గడపట్లేదా? మీరు ప్రజల గురించి ఆలోచించే అధికారులు అయినప్పుడు మమ్మల్ని ఎందుకు పిలుచుకోలేదు? కోర్టులో కేసు ఉన్నదన్నప్పుడు ఒక్కరోజన్నా మీరు పిలుచుకున్నారా? మరి కోర్టులో కేసు ఉన్నది కదా, మీరు ఎందుకు వేయాల్సి వచ్చింది? సరే, మీరు వచ్చినప్పుడు మేము పట్టించుకోనందుకు మరి మీకు ఏమన్నా ఇబ్బంది అయితే చెప్పండి అని చెప్పి మీరు మాతో మాట్లాడే అర్హత లేదా? మా మీద మీరు, మేము మీకేం శత్రువులం కాదు, ప్రజలలో మేము కూడా ప్రజలమే, మీకు కూడా మేము ఎన్నుకున్న వ్యక్తులం, మేము మిమ్మల్ని స్థానిక శాసనసభ్యులుగా ఎన్నుకున్న వ్యక్తులం మేము. మా కుటుంబాలు రోడ్డున పడ్డదంటే మీకు కూడా బాధ్యత అనేది ఉంటుంది. మీరు కూడా మమ్మల్ని పిలుచుకొని మాకు ఏం చేయాలి అనేది మీరు ఆలోచించాల్సిన కనీస బాధ్యత ఉంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వెకేట్ చేయండి, మేము మీకు ఇంత సమయం ఇస్తున్నాం, 7 రోజులు 15 రోజులు ఇస్తున్నాం, మీకు ఏమైనా ఆబ్జెక్షన్ ఉంటే మాకు చెప్పండి అంటే మేము మీకు ఇచ్చేటోళ్ళం. అంత అర్జెన్సీ ఏమున్నది? ఇప్పుడు షాపులు కూలగొట్టిల్లు, ఇప్పుడు అక్కడ ఏం కట్టబోతున్నారు ఇంత అర్జెంటుగా? ప్రజలకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా ఆ షాపులు కాబట్టి? ఇదికు సింగరేణి గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తూనే ఉండే, ఆల్రెడీ కోటాలు తీసుకోండి, మేము డెవలప్మెంట్కి ఇస్తూనే అని చెప్తూనే ఉండే. మా వెనకాల గవర్నమెంట్ మొన్నటిదాకా సింగరేణి ల్యాండ్, సింగరేణి మరి గవర్నమెంట్ సింగరేణి అడిగిందో తెలియదు, సింగరేణికి ల్యాండ్ ఎక్కువ సింగరేణి గవర్నమెంట్కి ఇచ్చిందో తెలియదు. ఇప్పుడు మొత్తం అది మైదానం అయింది. ఈ మైదానాన్ని ఏం చేయబోతున్నారు అంటే మా షాపులు కూలగొట్టడానికి రోడ్డు వెడల్పు కారణం చెప్తున్నారా, లేదంటే ఇక్కడ ఉన్న ఎవరికైనా నాయకునికి ఆ జాగా కావాలని చెప్పేసి ఈ మమ్మల్ని ఖాళీ మా షాపులు కూలగొట్టడం జరిగిందా? మాకు లీగల్గా పట్టాలు ఉన్నాయి, లీగల్గా పట్టాలు గవర్నమెంట్ ఇచ్చింది.
ఎల్లారు.
30 సంవత్సరాల కన్నా ఎక్కువ గవర్నమెంట్ ల్యాండ్లో మేము ఉన్నాం. లిమిటేషన్ కూడా ఏదైనా ప్రైవేట్ ప్రాపర్టీలో 12 ఇయర్స్ కన్నా ఎక్కువ ఉంటే అది లిమిటేషన్, దాని తర్వాత నాది అని చెప్పి వేరే వాళ్ళకి ఉండదు. అట్లాగే గవర్నమెంట్ ల్యాండ్లో 30 ఇయర్స్ కన్నా ఎక్కువ ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా రైట్స్ వస్తాయి. ఓకే, ఆ రైట్స్ రాలే అనుకుందాం, కానీ గవర్నమెంటే పట్టాలు ఇచ్చినప్పుడు పట్టా ఉన్నట్టే కదా.
ఆర్టీఐలు అయితే ఇచ్చిల్లు కదా, ఇంత ఇంత ఇది పట్టా గోదావరి కన్నా ఇటువంటి పట్టాలు 8, 9, 8 నుంచి 10,000 దాకా పట్టాలు ఉంటాయి.
అవన్నీ ఫేకేనా?
గోదావరి కన్నా అందరూ అనాథరైజ్గా కట్టుకున్నారు. ఇక్కడ ఏం రెండు నగర పంచాయతీ అప్పటి నుంచి ఏం కూడా పర్మిషన్ తీసుకొని కట్టుకోలే. అంతకుముందు గవర్నమెంట్ అరవీల మీద మా ప్రేమ కొద్దీ పట్టాలు ఇచ్చింది. ఆ పట్టాలు ఇవే కదా. పట్టాలలో ఏముంటుంది? ఇంటి నెంబర్ సో అండ్ సో ఇంటి నెంబర్ ఉంటుంది. సర్వే నెంబర్ ప్రతి ఒక్క పట్టాలలో సర్వే నెంబర్ ఏమి ఉండదు, బౌండరీస్ కూడా ఏమి ఉండదు. ఇది ఏం పట్టాలు కాదు కదా. మనం రామ మన పెద్దపల్లి పోయి రిజిస్ట్రేషన్ ఆఫీస్ తీసుకొని తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ఇవి అనుకుంటే ఎవరు అనే ఉండదు ఈ పట్టాలల్లో. ఇది ఒక ప్రొసీడింగ్ ఆర్డర్.
85 మంది ఎలక్ట్రికల్
కలెక్టర్ ఎట్లా బ్రతకాలి గోదావరి కాలనీ ప్రశాంతంగా? ఇవాళ మాకు జరిగింది, రేపు మీకు జరగవచ్చు. ఇవాళ మాకు జరిగింది, రేపు పొద్దున మీకు జరగవచ్చు, అందరికి జరగవచ్చు. గోదావరి కాలనీలో 10,000 పట్టాలు ఉన్న వీళ్ళందరికీ కూడా జరగవచ్చు. వీళ్ళందరి పట్టాల్లో ఇంటి నెంబర్లే ఉంటాయి, ఏముండయి. వీళ్ళందరి పట్టాలల్లో ఇంటి నెంబర్ బౌండరీలు ఉండయి, సర్వే నెంబర్లు ఉండయి, ఏముండయి. అంటే గోదావరి కాలనీలో వైఎస్ఆర్ పట్టాలు చెల్లయ్యా, దీనికి లీగాలిటీ లేదా అని నేను సూటిగా ప్రశ్నిస్తూ, దయచేసి మా మీద జరిపినట్టు వేరే వాళ్ళ మీద జరపకండి.
ఎల్ఆర్ఎస్.
మేమంటే ఏదో న్యాయ పోరాటానికి దిగుతాం, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదలబోము. మాకు న్యాయం దక్కేంత వరకు కూడా మేము న్యాయ పోరాటం చేస్తూ ఉంటాం. ఆ ఓల్డ్ అశోక్ థియేటర్ జాగా కూడా ఎవరికి కాకుండా, ఒకవేళ ఎవరికైనా ఇయ్యదలుచుకుని ఉంటే అక్కడ నష్టపోయింది మేము కాబట్టి మాకే ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
ఈ మీడియా సమావేశంలో బాధితులు గాదె ఉపేందర్, షేక్ అయాజ్, రంగు కోటేశ్వరచారి తదితరులు పాల్గొన్నారు.